Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. eeroju devuni vakyam రెండవ కొరింథీయులకు వ్రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదవ వచనము. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనం దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పదవ వచనము. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనం దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణౌదార్య భాగ్యం గలవారగునట్లు మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. Now he that ministereth seed to the sower both minister bread for your food, and multiply your seed sown, and increase the fruits of your righteousness. Amen. God bless you.